నమస్తే, Agri Telugu కు స్వాగతం. ప్రస్తుతం మనం తాడిమర్రి మండలం పుల్లపల్లి గ్రామంలో రైతు సతీష్ కుమార్ దగ్గర ఉన్నాం. సతీష్ గారు వచ్చేసి తొలిసారిగా తీగజాతికి సంబంధించిన బీరనైతే సాగు చేసి మంచి దిగుబడులు పొందడంతో పాటు అధిక రేటు కూడా పొందారు. మరి ఎటువంటి రకం ఆయన సాగు చేస్తున్నారు, ఎంత దిగుబడి వచ్చింది, రేట్ ఎంత, ఈ విషయాలన్నీ మనం వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సతీష్ గారు.
నమస్తే సార్.
సతీష్ గారు, మీరు ఏ ఏ పంటలు పండిస్తుంటారు మామూలుగా?
తీగజాతి పంటలు బాగా వేస్తుంటాను సార్. నేను దోస, కలింగర, వేరుశెనగ, మా వరి ఎక్కువ వేస్తా అంటే ఫస్ట్ టైం ఒక్కసారి ప్రతి ఒక్కరు పెడతా అంటే నేను ఒక్కసారి పెడదాం అనుకొనేసి బీర పెట్టాను సార్ తొలిసారి.
ఫస్ట్ టైం బీర పెట్టాను, ఏ రకం పెట్టారు,
అవును సార్. ఇది నీళ్ళు రకం సార్ బీర.
ఎంత విస్తీర్ణంలో సాగు చేయడం జరిగింది?
1.5కి కొద్దిగా ఎక్కువ ఉంటుంది సార్. ఎకరా 60 సెంట్లు అట్లుంటుంది. ఎకరా 60 సెంట్లు పెట్టాను సార్. 2 కిలోల విత్తనాలు పట్టినాయి.
ఎకరా 60 సెంట్లకి 2 కేజీల విత్తనం పట్టింది.
2 కేజీలు విత్తనాలు.
ఎంత పడింది కేజీ?
కేజీ వచ్చేసి 10,200 సార్.
10,200.
అవును సార్.
వెరైటీ ఏమన్నారు?
నీళ్ళు రకం సార్.
నీళ్ళు రకం.
నీళ్ళు.
ఎక్కడన్నా వేరే వాళ్ళు పెట్టడం చూసి పెట్టడం జరిగిందా లేక
అవును సార్, అవును సార్. నేను ఎంక్వైరీ చేశాను సార్ ప్రతి ఒక్కరిని. బీర్లో పండించిన రైతుల్ని కొంతమందిని ఎంక్వైరీ చేస్తే నీళ్ళు రకం బీర బాగుంది అని అనేసి నేను మన సైడు తెచ్చి పెట్టాను సార్.
ఉంటుందా?
దీనికి వచ్చేసి నేను గొర్రెలు తోలిచ్చాను సార్. ముందు బీటికి ఫస్ట్ గొర్రెలు తోలిచ్చాను, మళ్ళీ మడకలేసి కొట్టేశాను 2 ఇరసాలు వచ్చేసి బాగా. మళ్ళీ గుండకు పాసి నీట్గా పెట్టేసిన తర్వాత నేను బెడ్లు ఎత్తేటప్పుడు బోదుల్లేకి మందులు ఇచ్చాను సార్.
ఫస్ట్లోనే
ఫస్ట్లోనే బోదుల్లేకి మందులు కూడా ఇచ్చాను.
ఎంత అంటే బెడ్డుకు బెడ్డుకు ఎంత గ్యాప్ పెట్టారు?
6 అడుగులు సార్ డిస్టెన్స్
6 అడుగులు వెడల్పు ఉంది.
వెడల్పు సార్.
మొక్కకి మొక్కకి
మొక్కకి మొక్కకి 1.5 అడుగు సార్.
1.5 అడుగులు.
అవును సార్.
అంటే మల్చింగ్ వేసేసి పెట్టేశారు.
మల్చింగ్ వేసి రేపొద్దున మనకి గడ్డి కలుపు ఏందన్నా వచ్చినా ఈ బ్రిక్న ఫంగిసైడ్ అటాక్ కాకుండా మనకి మల్చింగ్ వేసుకున్నాం సార్.
అవునండి, అవును. అంటే కలుపు సమస్య కూడా తీరిపోతుంది.
కలుపు సమస్య తీరిపోతుంది. త్రిప్స్, దోమ, గడ్డి వల్ల ఎక్కువ వస్తుంది సార్.
అవునులే, దాని కింద అంటే మొక్క కిందే ఈ గడ్డి ఉంటే రోగాలు వచ్చే అవకాశం.
అవును సార్. రోగాలు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందులో గడ్డి నివారణ బాగుంటుంది సార్. ప్రతి ఒక్కదానికి బాగుంటుంది.
అసలు పంట కాలం ఎంత ఈ బీరది?
బీర 3 నెలలు సార్. మనకి ఫస్ట్ కటింగ్ వచ్చేసి మనము స్టార్ట్ చేసిన 38-40 డేస్కి వస్తుంది సార్.
అంటే ఫస్ట్ విత్తనం నాటిన తర్వాత ఫస్ట్ కోత వచ్చేసి 45 డేస్కి వస్తుంది.
ఫస్ట్ కటింగ్ నాటిన తర్వాత నుంచి 40 డేస్ అంతే సార్.
40 డేస్ తర్వాత ఈ 40 డేస్ తర్వాత ఎంతకాలం?
అవును సార్. 40 డేస్ తర్వాత మనము తోటను చూసుకునే దాన్ని బట్టి 3 డేస్కి ఒకసారి కటింగ్ సార్. 3 రోజులకు ఒకసారి.
3 రోజులకు ఒకసారి. అంటే ఆ పంట కాలం ఎంత మొత్తం? 3 నెలలు అన్నారు, 40 డేస్ ఇది పోతుంది.
3 నెలలు అన్నారు సార్. ఇప్పుడు మనం పంట చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది సార్.
అవునులే, అంటే ఎరువులు బాగా,
ఇప్పుడు మనము 3 నెలలు అవుతాం సార్ కాబట్టి మంది అయితే బాగా సక్సెస్ అయినాం సార్ తోట.
అంటే 45 రోజులు పైరు పెరగడానికి, మిగతా 40 రోజులు 45 రోజులు కటింగ్లు వస్తాయి.
40 రోజులు కటింగ్లు వస్తాయి సార్.
అంటే దాదాపు ఒక 15 కోతలు రావచ్చు.
నేనైతే ఇప్పటికి 18 కటింగ్లు పడింది సార్ మన తోట.
18 కటింగ్లు వచ్చింది.
అవును సార్.
మరి నాటిన తర్వాత సాధారణంగా ఏ పంటకైనా చీడపీడలు అనేది కామన్ అనమాట.
అవును సార్.
మరి బీరకి ముఖ్యంగా ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి చీడపీడలు.
అవును సార్.
ఏమేమి ఎక్కువగా బీర నష్టపరుస్తాయి, ఎటువంటి మందులు మీరు వాడటం జరిగింది?
నేనైతే ఫంగిసైడ్ ఎక్కువ సార్, ఫంగిసైడ్ చీడపీడలు వస్తాయి. నేనైతే ఎల్లో పేపర్లు కూడా పెట్టాను తోటలో,
అంటే ఈ జిగురు గమ్ములో జిగురు ప్యాడ్స్
జిగురు గమ్ములు పెట్టాను, ప్యాడ్స్ పెట్టినాను సార్. అలాగే మనము మెయిన్ వచ్చేసి సార్ దీనికి బీరకు వచ్చేసి ఇది ఊజీ పురుగు అనేసి కాయను బొక్క పెట్టేస్తుంది అది.
అంటే మన మునగలో కూడా వస్తుంది ఆ పురుగు.
అవును సార్, అవును సార్, అది మెయిన్ సార్. దీంట్లో నేను ఊజీ బుట్టలు పెట్టాను సార్, ట్రాప్స్ పెట్టాను.
మరి దానికి ఏం చేశారు? అంటే ట్రాప్స్ వస్తాయి. ఓకే, దాంట్లోకి ఏం వేస్తారు మామూలుగా?
దాంట్లోకి వాళ్ళ దగ్గరే బిస్కెట్ వస్తుంది సార్, దాన్ని పెట్టేసి ఒక చుట్టూరుతో 40 పెట్టాను సార్, 1.5 ఎకరాకే.
ఈ 1.5 ఎకరాకి ఎంత పడింది ఒక్కోటి? అది
ఒక్కోటి వచ్చేసి 70 రూపాయలు పడింది సార్ ఒక్కో బాక్స్.
మందు సపరేట్ తీసుకోవాలి, బిస్కెట్.
బిస్కెట్ అన్నీ కలిపి సార్.
అంటే అది పెట్టడం వల్ల మీకు ఏమన్నా రిజల్ట్ కనిపించిందా?
రిజల్ట్ అంటే మంచి సక్సెస్ సార్ అది. ప్రతి ఒక్క ఊజీ పురుగులు కొద్దిగా పడకపోయినా ఆల్రెడీ ఆల్మోస్ట్గా చాలా వరకు పడినాయి సార్, నేను తీసేస్తుంటా.
ఓకే ఓకే, అదైతే పెట్టుకుంటే మేలు.
అవును సార్, చాలా మేలు.
మరి పంట పెట్టే ముందు ఎట్లా ప్లాన్ చేసుకున్నారు? ఎందుకంటే ఇది తీగ జాతికి సంబంధించినది, ఇది అంటే ఇది పాక్కుంటూ వెళ్తుంది.
అవును సార్, అవును సార్.
ఈ అంటే మీరు కట్టెలు పెట్టారా లేకపోతే స్టాండ్స్ ఏమైనా ఏర్పాటు చేసుకున్నారా ఎట్లా?
కట్టెలే సార్, మొత్తం కట్టెలతోనే నేను రెడీ చేయించాను సార్.
ఆ ఫ్రేమ్లన్నీ ఎవరు కట్టారు?
ఫ్రేమ్లన్నీ ఇది ఎకరన్నరకి వచ్చేసి ఒక 18,000 అయింది సార్ వాళ్ళు కట్టడానికి.
కట్టెలకి ఎంత అయింది? అంటే
కట్టెలకి ఇంచుమించు ఒక 45,000 40,000 కాడికి అట్లా వచ్చింది సార్.
దాదాపు అంటే ఈ పందిరి చేయడానికి మీకు ఒక 70,000 దాకా వచ్చింది.
70,000 దాకా వచ్చింది సార్.
విత్తనం ఎంత అయిందన్నారు ఖర్చు?
విత్తనాలు వచ్చేసి 10,200 సార్ కిలో, 2 కిలోలు, అది ఒక 20,000 లక్ష విత్తనాలు మాత్రమే.
కేజీ అదొక 20,000, అదొక 1,00,000 రూపాయలు అయింది. ఏది పందిరికిను విత్తనానికి మాత్రమే. మరి తొలి కోతకి మనకి ఎంత దిగుబడి వచ్చింది?
తొలి కోతలు వచ్చేసి ఫస్ట్ ఒక 3 కటింగ్ల వరకు ఒక 30 బాక్సులు 40 బాక్సులు అట్లా అయ్యాయి సార్.
అంటే బాక్స్ అంటే ఎన్ని కేజీలు వస్తుంది?
42 కిలోలు వస్తుంది సార్ ఒక్కో బాక్స్.
ఎన్ని అంటే ఎన్ని బాక్సులు అయ్యేటివి?
స్టార్టింగ్లో వచ్చేసి ఒక 35 40 వరకు అయ్యాయి సార్.
అంటే దాదాపు ఒక టన్ను, ఒక 1200 కేజీలు,
ఒక టన్ను 1.5 టన్ను అట్లా అయ్యాయి సార్. మళ్ళీ ఇంకా నాలుగో కటింగ్ నుంచి పీకినప్పుడల్లా 80 100 వరకు కూడా అయింది సార్ మన తోట.
100 బాక్సుల వరకు అయింది.
100 బాక్సులు కూడా అయినాయి. అది
మరి హైయెస్ట్ రేట్ ఎప్పుడు తీసుకున్నారు?
హైయెస్ట్ రేటు నాకు రేటు కాయలు బాగా వచ్చినప్పుడే రేటు కూడా కలిసి వచ్చింది సార్ నాకు, టైం కలిసి వచ్చింది.
అవునా, టైం కలిసి వచ్చింది. అంటే ఎంత వెళ్ళింది హై రేటు?
హై రేట్ వచ్చేసి 46తో అమ్మాను సార్ నేను తోటలో.
46 రూపాయలు తోటలోనే.
100 బాక్సులు అయినప్పుడు 46 రూపాయలతో ఈడే తోటలోనే అమ్మాను సార్. అప్పుడు 100 బాక్సుల కంటే 3 4 10 4 40 4 టన్నుల కాయలు దిగింది సార్ అప్పుడు.
4 టన్నులు 45 రూపాయలు అనుకోండి
1,80,000 వరకు ఈడే తోటలోనే తీసుకున్నాను సార్, ఒక్కటే ఒక కటింగ్.
ఒక కటింగ్కే.
అవును సార్.
మొత్తం ఇప్పుడు ఎన్ని కటింగ్లు మనకి దాదాపు 18-20 కటింగ్లు దాకా వచ్చాయి. మొత్తం సరాసరి టోటల్ ఎంత దిగుబడి వచ్చింది? ఎన్ని టన్నులు వచ్చాయి అందాజుగా?
ఇంచుమించు నాకు 40 టన్నుల వరకు దిగుబడి వచ్చింది సార్.
40 టన్నులు. యావరేజ్గా 30 రూపాయలు వేసుకున్నాం కూడా అంటే 12 లక్షల దాకా మీకు వచ్చింది.
30 రూపాయలు వేసుకున్నా కూడా వచ్చింది సార్.
మరి పెట్టుబడులు మనకి విత్తనానికి ఒక 20,000, పందిరికి ఒక 70,000, దీనికి 1 లక్ష రూపాయలు అయిపోయింది.
అవును సార్.
తర్వాత ఈ ఎరువులకి ఈ కూలీలకి ఎంత ఖర్చు వచ్చింది మీకు?
ఎరువులకి కూలీలకి ఇంకా స్ప్రేయింగ్స్కి అంత వచ్చేసి ఒక 2.5 వరకు వచ్చింది సార్.
అది కూడా అంతా ఒక మూడు
అంతా 4 గంటల 4 లక్షల వరకు, 3.5 అట్లా వచ్చింటుంది సార్, 3.5 4 వరకు.
సతీష్ గారు, మంచి దిగుబడి పొందడానికి ఎటువంటి ఎరువులు అయితే మీరు వాడటం జరిగింది?
నేను డ్రిప్ మందులు.
మీరు ఫస్ట్లోనే గొర్రెలు తోలిచ్చా ఉన్నారు, మేకలు తోలిచ్చామని చెప్పారు.
అవును సార్.
ఇంకా ఏం వాడారు మీరు? అంటే కోతకి కోతకి మనం ఎరువులు ఇస్తేనే మంచి అవుట్పుట్ వస్తుంది.
అవును సార్, అవును సార్, అవును సార్. కోతకు కోతకి ఇస్తేనే సార్ ఖచ్చితంగా ఒకటి వచ్చేది.
ప్లస్ దాంతోపాటు పర్యవేక్షణ అనేది చాలా ముఖ్యం.
అవును సార్, అవును సార్.
రైతుకి పంట పెట్టినప్పటి నుంచి ఒక పిల్లోని చూసుకున్నట్టు చూసుకోవాలి, ఏ పంట అయినా సరే.
చూసుకున్నట్లు, అవును సార్. చిన్నపిల్లల్ని చూసుకున్నట్లే చూసుకోవాలి సార్ తోటనైతే.
మరి ఎలాంటి ఎరువులు ఇవ్వడం జరిగింది మీరు?
నేనైతే బోధిలేకి వచ్చేసి ఈ ఆందెం చెక్క ఒక 1.5 ఎకరాకే కాబట్టి నేను ఒక 4 మూట్లు ఆందెం చెక్క, డిఏపి ఒక 3 మూట్లు, సూపర్ ఒక 4 మూట్లు, ఇంకా ఇవి మామూలుగా మందులు వేసాను సార్. ఇంకంతే.
ఎట్లా ఇచ్చేవాళ్ళంటే డ్రిప్పులో కలిపి ఇచ్చేవాళ్ళ?
డ్రిప్పులో కలిపి కాదు సార్, ఫస్ట్ బెడ్కే బోధిదో దానికే నాకు మిషన్కి ఇత్తుకోవడానికి ఉంటుంది సార్.
అంటే నేను నాటిన తర్వాత పంట మధ్యలో నేను చెప్పేది, ఫస్ట్లో ఏం విత్తారో మధ్యలో పంటకి ఇవ్వాలి కదా, అప్పుడే డ్రిప్ లేక అంటే డ్రిప్లో కరిగే మందుల్ని మీరు వదలడం.
పంట అవును సార్. డ్రిప్పులేకి ఇస్తాను సార్. ఇంకా డ్రిప్పులేకి మందుల్ని ఎక్కువ రిఫర్ చేస్తాను సార్. స్టార్టింగ్లో వచ్చేసి 12-61 అని ఒక 15 డేస్ తర్వాత స్టార్ట్ చేశాను సార్. మళ్ళీ ఆ తర్వాత 3-20 స్టార్ట్ చేసినాను, 3-19 స్టేజ్ని బట్టి పెంచుకుంటా మళ్ళా 13-40-13 ఫ్రూట్ సెట్టింగ్ సార్. అది ఫ్రూట్ సెట్ అవ్వడానికి 13-40-13 వదిలాను సార్. ఇంకా గ్రోతింగ్ వచ్చేసి 3-19 వాళ్ళను సార్. ఇంకా అలాగే మనం ఈ కాయ సైజు షైనింగ్ కోసము 52-34 వదిలాను సార్. 52-34 ఎక్కువ రెఫర్ చేశాను సార్ నేను. అది కాస్ట్ ఎక్కువ అయినా కూడా దాన్నే ఎక్కువ రెఫర్ చేశాను.
సతీష్ గారు చాలా సంతోషం అండి. ఎందుకంటే రైతు అనే వ్యక్తి భూమిని నమ్ముకొని కష్టపడి పనిచేసేవాడు అనమాట.
అవును సార్,
సకాలంలో అన్నీ కలిసి వచ్చి మంచి రేట్ వస్తే అంతకన్నా ఆనందం అయితే లేదు.
అవును సార్,
మీకు ఆ విషయంలో కలిసి వచ్చింది.
అవును సార్.
మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం అండి.
ఓకే.